ప్రపంచం మొత్తం ధ్యాన సాధన వైపుగా ఇప్పుడు నడుస్తూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానం వైపు సుముఖత చూపిస్తూ ధ్యానాన్ని తమ నిత్య జీవితంలో భాగంగా చేసుకోవాలని అనుకుంటున్నారు. అనేక అనేక మంది సాధకులు కొత్త కొత్తగా సాధకులు తయారవుతున్నారు. అనేక మంది గురువులు ఉన్నారు, అనేక మంది సంస్థలు కూడా ఉన్నాయి. ఇక్కడ ధ్యానం ఏ విధంగా చేస్తే సరిగా కుదురుతుంది, ధ్యానంలో కలిగే ఆటంకాలు ఏంటి, ఈ విషయం గురించి నేను ఈరోజు చెప్పబోతూ ఉన్నాను. మొదట ధ్యానం సక్రమంగా కుదరడానికి ఎటువంటి పరిస్థితులు ఉండాలి, ఇది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఈ ధ్యానం అనేది సమయం పైన, స్థలం పైన కూడా ప్రభావితం చూపిస్తుంది. అంటే టైము, స్పేస్ అనేటివి ధ్యానం పైన ప్రభావితం చూపిస్తాయి. మొట్టమొదటగా మనం అర్థం చేసుకోవాల్సింది, ధ్యానం చేయడానికి సాధ్యమైనంత వరకు కూడా ఒకే సమయాన్ని, ఒకే స్థలాన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. ఎందుకంటే ధ్యానం అనేది పరమశక్తివంతమైనటువంటి పవిత్రమైనటువంటి ప్రక్రియ. ఏ ఏ స్థలంలో అయితే ధ్యానం జరుగుతుందో ఆ స్థలంలోకి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సమస్త విశ్వశక్తి కూడా, ఎక్కడో దూర దూరంగా ఉన్నటువంటి ఆ చైతన్య శక్తి కూడా ఆ ధ్యానం చేస్తున్నటువంటి ధ్యాని చుట్టూ కేంద్రీకృతం అవుతుంది. నేను ఈరోజు ఈ మూల కూర్చొని ధ్యానం చేశాను, ఈ చుట్టుపక్కల శక్తి మొత్తం కేంద్రీకృతం అవుతుంది. నేను రేపు మళ్ళీ అదే స్థలంలో ధ్యానానికి కూర్చుంటే నేను వెంటనే ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతాను. వెంటనే ఆలోచనలన్నింటినీ పోగొట్టుకొని ఆ ధ్యానం అత్యద్భుతంగా కుదరడానికి నిన్న మనము పొందినటువంటి విశ్వశక్తి, ఆ అక్యూములేట్ అయినటువంటి విశ్వశక్తి మనకు సహకరిస్తుంది. అలా కాకుండా నేను ఈరోజు ఇక్కడ ధ్యానం చేసి, రేపు ఆ మూల ధ్యానం చేసి, రేపు మరో గదిలో ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మళ్ళీ మనము మన చుట్టూ ఆ యొక్క రక్షణ వలయాన్ని, ఆ శక్తి క్షేత్రాన్ని కూడా, ఆ విశ్వ చైతన్య శక్తిని ఆకర్షించుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఒకే స్థలంలో కూర్చొని ధ్యానం చేయడం వల్ల చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిలోని విశ్వ చైతన్య శక్తి అక్కడికి బాగా ఎక్కువ కేంద్రీకృతం అవుతుంది. రేపు మళ్ళీ నీకు త్వరగా ధ్యాన స్థితిని కలిగించడానికి అది చాలా బాగా ఉపకరిస్తుంది. మీరు బాగా గమనించినట్లయితే ఋషులు కానీ మునులు కానీ ఒక ధ్యానపీఠాన్ని, గురుస్థానాన్ని వాళ్ళు ఒకసారి ఏర్పాటు చేసుకుంటే దాన్ని ఎప్పటికీ చేంజ్ చేయరు. అది ఒక శక్తి క్షేత్రంలాగా అయిపోతుంది. వారు శరీరంతో లేకపోయినా సరే వారు కష్టపడి ధ్యానం చేత ఆకర్షించినటువంటి శక్తి అది కొన్ని కోట్ల సంవత్సరాలైనా అక్కడే ఉంటుంది. ఉదాహరణకి అరుణాచలంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి గారి సమాధి దగ్గర ఆ యొక్క హాల్లో, ఆశ్రమంలో ఆయన కొన్ని సంవత్సరాల పాటు ఆ యొక్క సహజ స్థితిలో, ధ్యాన స్థితిలో ఉండడం వల్ల అనంతమైనటువంటి విశ్వ చైతన్య శక్తి ఆశ్రమం చుట్టూ కేంద్రీకృతమై ఉంది. ఆయన శరీరంతో లేకపోయినా కూడా ఎవరైతే ఆశ్రమంలోకి వెళ్తారో అక్కడ అద్భుతంగా వారికి ఆ శక్తి ఉపకరిస్తుంది. వెంటనే గొప్ప ధ్యానానుభూతి కలుగుతుంది. కాబట్టి ఒకే స్థలాన్ని మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మరి వేరే వేరే స్థలంలో చేయాల్సి వస్తే ఏంటండి అంటే చేసుకోవచ్చు, కానీ ఇక్కడ ఆ ఎఫెక్ట్ దృష్ట్యా నేను ఒకే స్థలంలో చేయమని సజెస్ట్ చేస్తాను. ఇక రెండవది టైం. టైం ఇది కూడా మొదట మన ఎన్విరాన్మెంట్కి, టైంకి, సమయానికి మన యొక్క బాడీ అనేది ట్యూనప్ కావాల్సి ఉంటుంది. అది ఆ రెండింటితో అనుసంధానం ఏర్పడాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఒకే సమయంలో మనం ఒక ప్రక్రియను కొన్ని రోజుల పాటు కంటిన్యూ చేస్తే, అభ్యాసం చేస్తే కనుక ఆ యొక్క సమయానికి సంబంధించినటువంటి ఆ ట్యూనప్ అనేది బాడీలో జరుగుతుంది. అంటే ఉదాహరణకి ఈరోజు నేను సాయంత్రం 5 గంటలకు ధ్యానానికి కూర్చున్నాను, రేపు మళ్ళీ 5 గంటలకు కూర్చున్నాను. ఇలాగా ఒక వారం రోజుల పాటు సాయంత్రం 5 గంటలకు నేను ధ్యానానికి కూర్చుంటే కనుక వారం తర్వాత 4:30 అవ్వంగానే మన బాడీ ధ్యానానికి దానికదే సిద్ధమైపోతుంది. ఆటోమేటిక్గా మన బాడీ ఆ సమయానికి ట్యూనప్ అయిపోతుంది. 5 గంటలకు నువ్వు ప్రయత్నం చేయకుండానే అద్భుతమైనటువంటి ధ్యాన స్థితి కలుగుతుంది. ఇది ఇక మూడవ అతి ముఖ్యమైనటువంటి అంశం. మామూలుగా ధ్యానం చేసేటప్పుడు ధ్యానం ఎందుకు చేయాలి అంటే ఆలోచన రహిత స్థితిని పొందడానికి ధ్యానం చేయాలి. ఎందుకు ఆలోచన రహిత స్థితిని పొందాలి అంటే ఆలోచన రహిత స్థితిలోనే మనిషి యొక్క వెన్నెముకలోనికి యొక్క విశ్వశక్తి, ఆ కుండలిని శక్తి అనేది ప్రవేశించడం జరుగుతుంది. ఆ కుండలిని శక్తి అనేది యాక్టివేట్ అవ్వడం కూడా జరుగుతుంది. మరి పైనుంచి విశ్వం నుంచి మన బ్రహ్మరంధ్రం ద్వారా వెన్నెముకలోకి ప్రవహించినటువంటి ఆ యొక్క విశ్వ చైతన్య శక్తి అనేది వెన్నెముక చివరిలో ఉన్న మూలాధార చక్రం దగ్గర ఉన్నటువంటి కుండలిని యాక్టివేట్ చేయడం వల్ల మనము అత్యధికంగా చైతన్యవంతమవుతాం, మనము గొప్ప శక్తివంతులం అవుతాం. ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం, విశ్వ చైతన్య శక్తి మన వెన్నెముకలోనికి ప్రవహించిందా లేదా అనేదే చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆ శక్తిని ప్రవహించనీయకుండా మనం చేసే ధ్యానం అంతా వృధా అయిపోయినట్టే లెక్క. మరి ఎప్పుడు ఈ యొక్క చైతన్య శక్తి మన వెన్నెముకలోకి ప్రవహిస్తుందంటే మన వెన్నెముక ఆకాశానికి లంబకోణంలో నిటారుగా ఉన్నప్పుడు మాత్రమే. ఎందుకంటే నువ్వు పడుకొని మన వెన్నెముకను నేలకు సమాంతరంగా పెట్టి పడుకుని ధ్యానం చేస్తే మన యొక్క చర్మరంధ్రాల ద్వారా ఈ యొక్క చైతన్య శక్తి అనేది అతి కొద్దిగా మాత్రమే మన శరీరంలోకి వెళ్తుంది. ఆ శక్తితోనే మనము ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మేనేజ్ చేస్తాం. ఆ శక్తితోనే మన పనులు చేసుకుంటాం, మాట్లాడతాం, తింటాం, వింటాం, స్పర్శిస్తాం. అది ఆ రోజంతా మనం పని చేయడానికి సరిపోతుంది. కానీ అతీతమైనటువంటి శక్తి ఈ యొక్క భౌతిక తలానికి దాటి అతీంద్రియ శక్తిని పొందాలంటే మనము ఇంకా సూక్ష్మ లోకాల గురించి అర్థం చేసుకోవాలంటే, సూక్ష్మ శక్తి గురించి అర్థం చేసుకోవాలంటే, అత్యంత సృష్టిలో సూక్ష్మమైన విషయాల గురించి అర్థం చేసుకోవాలంటే మనకు ఎక్కువ మొత్తంలో చైతన్య శక్తి అవసరం అవుతుంది. ఇది ఎప్పుడు ప్రవహిస్తుందంటే నువ్వు వెన్నెముక నిటారుగా పెట్టుకుని ఆలోచన రహిత స్థితిలోకి, అంటే సంపూర్ణ ధ్యాన స్థితిలోకి వెళ్ళినప్పుడు మాత్రమే అత్యధికమైనటువంటి చైతన్య శక్తి లోనికి ప్రవహించి మనం మన యొక్క ఆరా శక్తి క్షేత్రం అనేది వృద్ధి చెందుతుంది. ఇక్కడ వెన్నెముక నిటారుగా పెట్టుకోవడము ధ్యానంలో అత్యంత ప్రధానమైనటువంటి విషయము. కొందరు ధ్యానం ఇలా చేస్తూ ఉంటారు. ఇలా చేయడము అసలు ధ్యానమే కానే కాదు, అది కేవలం ఒక రిలాక్సేషన్ మాత్రమే. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు మెడని ఇలా వంచుతావో అప్పుడు మీ యొక్క శక్తి వెన్నెముకలోనికి ప్రవహించడం ఆగిపోతుంది. అందుకే భగవద్గీతలో కూడా సమం కాయం శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరం, అంటే నీ యొక్క తల, మెడ, వెన్నెముక రెండు మూడు కూడా నిఠారుగా ఉండేటట్టు చూసుకో అని భగవంతుడు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి వెన్నెముక నిటారుగా ఉండడం చాలా ఇంపార్టెంట్. కొందరు నడుము నొప్పి, వెన్ను నొప్పి ఉన్న వాళ్ళు వెనకాల దిండు కానీ ఏదైనా సపోర్ట్ పెట్టుకుని వెన్నెముక మాత్రం నిటారుగా ఉండేటట్టుగా మీరు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇక నాలుగవ విషయం ఆసనం. మనం ఆసనం లేకుండా ధ్యానం చేయకూడదు. ఉత్త నేలపైన కూర్చోకూడదు. బెడ్ పైన పడుకునే మంచం పైన, బెడ్ పైన ధ్యానం చేయకూడదు, నిషిద్ధం అది. ఒక ఆసనం, ఒక ధ్యాని, నేను జీవితకాలం ధ్యాన సాధన చేయాలనుకునేవారు శ్రద్ధ చేత, తపన చేత ఒక అద్భుతమైనటువంటి ఆసనం, ఒక చెక్క బల్లని ఏర్పాటు చేసుకుని దానిపైన దర్భ ఆసనం, దానిపైన ఒక వైట్ క్లాత్, దానిపైన ఒక సిల్క్ క్లాత్, పట్టు వస్త్రం, ఈ మూడు కలిపి దానిపైన మ్యాట్ లాగా వేసుకొని దానిపైన కూర్చొని ధ్యానం చేయాల్సి ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ధ్యానం చేసిన తర్వాత మనలోకి ఎంటర్ అయినటువంటి ఆ విశ్వశక్తి అనేది మళ్ళీ భూమికి వెళ్ళిపోకుండా ఈ యొక్క వేదిక్ ఆసన్ లేదా దర్భ మ్యాట్ అనేది మనకు చాలా ఉపకరిస్తుంది.
ఈ చిన్న జాగ్రత్తలు తీసుకొని ధ్యానము చక్కగా కుదరాలంటే మొదట్లో ఎవరికీ సరిగా కుదరదు. కానీ ధ్యానం అద్భుతంగా కుదరడానికి ప్రపంచంలో సైడ్ టెక్నిక్లు అంటూ ఏమి లేవండి. ఉన్నది ఒక్కటే ఒక టెక్నిక్. ధ్యానం అద్భుతంగా జరగాలంటే నువ్వు అభ్యాసం తప్ప, అంటే ప్రాక్టీస్ తప్ప వేరే ఎటువంటి టెక్నిక్ కానీ సైడ్ ట్రాక్స్ కానీ ఏమి ఉండవు. కేవలం అభ్యాసం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఈ ప్రపంచంలో ధ్యానంలో ఏకాగ్రత కుదరడం అనేది అభ్యాసం ద్వారా కాకుండా ఇక ఏ పద్ధతిలో కూడా కుదరదు. కాబట్టి ప్రతిరోజు జాగ్రత్తలు తీసుకొని మీరు అభ్యాసం చేస్తేనే 42 రోజులకు సంపూర్ణ ధ్యానిగా మీరు మారగలుగుతారు.